Hello everyone! ఈ రోజు చూపియబోయే ప్రాజెక్ట్ ప్రైమ్ లొకేషన్ లో ఉండే గోల్డెన్ ఆపర్చునిటీ మన సైట్ టీసీఎస్ ఆదిబట్ల వండర్ల వండర్లా రంగారెడ్డి కలెక్టర్ ఆఫీస్ మరియు చాలా కంపెనీస్ దగ్గరలోనే ఉంది పక్కనే ఫ్రూట్ మార్కెట్ వైడ్ లైన్ రోడ్ అండ్ టాప్ కాలేజెస్ లైక్ కేశవ్ మెమోరియల్ ఇంజనీరింగ్ కాలేజ్ అండ్ ఇంటర్నేషనల్ స్కూల్స్ లైక్ పల్లవి అండ్ ఐరీస్ జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ లోనే ఉన్నాయి ఆల్రెడీ మన ప్రీవియస్ ప్రాజెక్ట్ శ్రీకృతి లో కంప్లీట్ చేశాం ఇక్కడ సిసి రోడ్స్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఎలక్ట్రిక్ పోల్స్ ఓవర్ వాటర్ ట్యాంక్ కృష్ణా డ్రింకింగ్ వాటర్ ఇలాంటి చాలా ఫెసిలిటీస్ ఇప్పుడు మనం ప్రాజెక్ట్ లో క్లబ్ హౌస్ స్విమ్మింగ్ పూల్ పార్క్స్ చిల్డ్రన్ ప్లే ఏరియా ట్వంటీ ఫోర్ బై సెవెన్ సెక్యూరిటీ అండ్ హండ్రెడ్ ఫార్టీ థర్టీ ఫీట్ సిసి రోడ్స్ విత్ టూ గ్రాండ్ ఎంట్రన్స్ ఇవన్నీ అవైలబుల్ ఉన్నాయి బుక్ యువర్ డ్రీమ్ ప్లాట్ టుడే విత్ విత్డీ డెవలపర్స్ మీ డ్రీమ్ హోమ్ మీ హ్యాపీ ఫ్యూచర్